హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు మీరందరూ? బాగా చేసుకున్నారా? ఒక్క పొద్దులతో గుడికి వెళ్ళి మంచిగా చేసుకొని ఉంటారు కదా. మేము కూడా మా ఇంటి శివరాత్రి చాలా బాగా చేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళాను, నేను కూడా ఫాస్టింగ్ ఉన్నాను. అక్కడే నేను ఒక పొద్దు కూడా విడిచేశాను. అయితే ఈ ఇయర్ శివరాత్రి మాత్రం నాకు చాలా స్పెషల్. మీ అందరితోటి ఈ వ్లాగ్లో అన్ని షేర్ చేసుకుంటాను. అయినా ఫెస్టివల్స్ వచ్చాయంటే మాత్రం హడావిడి మామూలుగా ఉండదు కదా, మెయిన్గా లేడీస్కి మాత్రం. సో మాకు కూడా మార్నింగే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మంచిగా దీపం పెట్టేసుకున్నాను నేనైతే. సో ఈ ఇయర్ నేను ఎలా అయినా సరే ఫాస్టింగ్ ఉండాలని ఫిక్స్ అయ్యాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఫాస్టింగ్ లేనన్నమాట. స్వీటీ మంత్స్ బేబీ అవ్వడంతో నేను లాస్ట్ ఇయర్ ఫాస్టింగ్ లేను, కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. సో ఈ ఇయర్ మాత్రం ఎట్లా అయినా సరే స్వీటీ కోసమే ఫాస్టింగ్ ఉండాలి, తన కోసమే అన్నట్టుగా నేను డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే the day before ముందు రోజు నాకు వర్క్ ఎక్కువ ఉండిందనమాట. సో నేను చాలా స్ట్రెస్లో ఉన్నాను, that food కూడా ఏం తినలేదు. నెక్స్ట్ డేని శివరాత్రి రావడంతో నేను మళ్ళీ ఫాస్టింగ్ ఉంటానంటే మా ఇంట్లో అస్సలు ఒప్పుకోలేదు. అయినా సరే నేను ఖచ్చితంగా నా కూతురు కోసమైనా ఫాస్టింగ్ ఉండాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా జాగారం గురించి అయితే నేను ఇంకా ఏం అనుకోలేదు ఆ టైం వరకు. సో మార్నింగ్ అయితే ఫాస్టింగ్ ఉందామని ఫిక్స్ అయిపోయాను. మార్నింగ్ నుంచే నేను ఫాస్టింగ్ స్టార్ట్ చేశానంటే అట్లీస్ట్ వాటర్ కూడా తాగనమాట. సో శివరాత్రి అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్గా ఏదన్నా టెంపుల్స్కి వెళ్తున్నానంటే మ్యాక్సిమం నేను ట్రెడిషనల్గా ఉండడానికి ట్రై చేస్తాను, శారీయే ప్రిఫర్ చేస్తాను. కానీ ఇక్కడ నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, కొంచెం చాలా స్ట్రెస్లో కూడా ఉన్నానన్నమాట. temple విషయానికి వస్తే మాత్రం చాలా రష్ ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఆ టెంపుల్కే వెళ్తాను, అక్కడే నా ఒక్క పొద్దుని విడుస్తాను అనమాట. సో అందుకనే నాకు temple చాలా చాలా స్పెషల్. లాస్ట్ ఇయర్ అయితే మంచిగా అందరి మీద నిద్రపోయిందనమాట స్వీటీ. ఇప్పుడైతే అస్సలు ఒక చోట ఉండనే ఉండదు. ఎంత క్రాంకీగా బిహేవ్ చేస్తుందో ఏమో temple అని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నేనైతే మాత్రం. దట్టు నాకైతే అస్సలు ఓపిక లేదు. చూడాలి మొత్తానికి ఆ దేవుడే చూసుకుంటాడులే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. చిన్నక్క వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరగా ఉండడంతో ఎక్కడికి వెళ్ళినా సరే అందరం కలిసే వెళ్తాము, చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. మా చిన్నక్కైతే ఎక్కడున్నా సరే అందరినీ నవ్విస్తూనే ఉంటుంది. ఈ రోజైతే తన బర్త్డే కదా, ఒకటైతే తను చాలా మిస్ అవుతుంది. ఎప్పుడు తన బర్త్డేకి మేము ఖచ్చితంగా అవుటింగ్ వెళ్తాము. ఈ ఇయర్ మాత్రం తనని తీసుకొని టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అదే ఇక్కడ ఏడిపిస్తున్నాము. తనకు కూడా చాలా హ్యాపీగా ఉంది. శివరాత్రి రోజు రావడం అనేది చాలా విశేషం కదండి. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ నా కూతురు అయితే హాయ్ చెప్పేస్తుంది మీ అందరికీ. ఫోన్ కనిపిస్తే చాలు హాయ్ చెప్పడం బాగా అలవాటు అయిపోయింది.
మీరు నమ్మరు, ఇదివరకైతే ఇలా కార్, బైక్స్ అవి ఏమీ లేదు. నా చిన్నప్పుడైతే మా అమ్మ అందరినీ రెడీ చేయించుకొని మంచిగా ఫోర్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అయిపోయేవాళ్ళం. నడుచుకుంటూ గుట్ట మీదకి శివాలయం దాకా వెళ్ళేవాళ్ళం అనమాట. నాకైతే కరెక్ట్గా ఆ లైన్ టైంకి వచ్చేసరికి అయితే కళ్ళే తిరిగేవి, అంతలా ఉండేది కష్టం. ఇప్పుడైతే మనకి బస్సెస్, కార్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి చాలా ఈజీ అయిపోయింది. దట్టు అప్పుడు హైదరాబాద్కి కొత్త కాబట్టి నాన్నకు కూడా ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువ ఉండింది. ఇప్పుడైతే నాన్నకి అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి మేము వెళ్ళగానే ఈజీగా పంపించేస్తారనమాట. ఈ ఇయర్ అయితే ఎందుకో తెలీదు, ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మంచిగా ఫ్రీ దర్శనంతో శివయ్యని చూడాలి అనుకుంటున్నాను నేను. Because last year కూడా దర్శనానికి వచ్చినప్పుడు ఇలా వెళ్ళి టూ మినిట్స్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. నాకు అసలు చూసినట్టే అనిపించలేదన్నమాట, అస్సలు సాటిస్ఫై లేదు. సో అందుకే ఈ ఇయర్ ఫ్రీ దర్శనంకి వెళ్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. మొత్తానికైతే గుట్ట మీద ఉన్న శివాలయం temple కి అయితే వచ్చేసాం మనము. చాలా స్టాల్స్, చాలా షాపింగే ఉంది. సో దర్శనం అయిపోయిన తర్వాత అన్ని ఒకసారి చూసేద్దాము. ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని మంచిగా లైన్ లోకి వెళ్ళిపోతాము. ఫ్రీ దర్శనం లైన్ ఇదేనమాట. ఇలా చూడగానే అబ్బా ఎవ్వరు లేరు, చాలా ఖాళీగా ఉంది, హ్యాపీగా ఉంది అనుకున్నాను. కానీ అస్సలు అలా లేదండి. లోపలికి వెళ్ళగానే కళ్ళే తిరిగాయి నాకైతే. మీరే చూడండి, లిటరలీ షాక్ అయిపోయాను. మా నాన్న ముందే అన్నారు, లేదమ్మా లైన్ చాలా ఉంది, వద్దు అంకుల్కి చెప్తాను, మీరు డైరెక్ట్ వెళ్ళిపోండి అన్నారు. కానీ నేనే లేదు, ఈసారి ఎలా అయినా సరే ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి, మెల్లగా దేవుణ్ణి చూడాలి అని అనుకున్నాను. దానికైతే ఒక టూ అవర్స్ తర్వాత ఆ శివయ్య దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. టూ అవర్స్ స్ట్రగుల్ మాత్రం టూ మినిట్స్లో వెళ్ళిపోయింది అనిపించింది చూడగానే. అంత బాగున్నారు. అలంకరణ అయితే చాలా బాగుంది. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. స్వీటీ కూడా నాకు అంత క్రాంకీగా ఏం లేదు. కొంచెం రష్ ఎక్కువ ఉండేసరికి తనకి ఏదోలా అనిపించింది అనమాట. జనాలందరినీ ఒకేసారి అలా చూసేసరికి తను కూడా కొంచెం ఇబ్బంది పడింది. దర్శనం అంతా అయిపోయాక బయటికి వచ్చేసాము. బయటికి రాగానే మంచిగా మట్టి గాజులు కనిపించాయి అనమాట. మట్టి గాజులు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం, కానీ నేను వేసుకోను. ఎందుకు వేసుకోను అనేది దానికి ఒక స్టోరీ ఉంది, డెఫినెట్గా నేను షేర్ చేసుకుంటాను. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ డాన్స్ షోస్ అవుతున్నాయి అన్నమాట. చిన్న పిల్లలు చాలా బాగా వేస్తున్నారు. నాకు చూడాలనిపించింది కానీ స్వీటీకి ఇబ్బంది అవుతుంది. ఇంకా తన మూడ్ మంచిగా ఉన్నప్పుడే నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అన్నీ చూడాలి అనుకున్నాను. సో అందు గురించే వెళ్ళిపోయామన్నమాట. స్టాల్స్ మాత్రం లిటరలీ చాలా పెట్టేశారు. గేమ్ షోస్ కూడా చాలా చాలా పెట్టేశారనమాట. సో దానికి తగ్గట్టే జనాలు కూడా చాలా మందే ఉన్నారు. రష్ మాత్రం మామూలుగా లేదు. మనం నడవక్కర్లేదు, తోసేస్తున్నారనమాట. అంతలా రష్ ఉన్నారు. ఇంకా స్వీటీ కోసం కొన్ని బొమ్మలు అలా కొనేసుకొని ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నేనైతే. అంత రష్ ఉన్నారనమాట.
గా టైం అయితే అప్పటికే ఎయిట్ అయిపోయిందనమాట. స్వీటీ చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోదామని ఫిక్స్ అయిపోయాను. నేను ఫాస్టింగ్ శివాలయంలోనే చెల్లించేసాను అనమాట ఆ శివయ్య స్వామికి. ఎందుకంటే అక్కడ మనకి ఫ్రూట్స్ ఇస్తారు. నాకు షూట్ చేయడానికి కుదరలేదు, అందుకే ఈ వీడియోలో మీకు కనిపించలేదు. శివాలయంలోనే వాళ్ళు ఫ్రూట్స్ ఇస్తే అక్కడే నేను తినేసి నా ఒక పొద్దుని ఆ స్వామి వారికి చెల్లించేసాను అనమాట. సో నైట్ టైం వ్యూ మాత్రం రియల్గా చాలా చాలా బాగుందండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగుంది. ఇంకా అయిపోయాక ఇంటికి వచ్చిన తర్వాత స్వీటీ చాలా టైర్డ్ అయిపోయింది, వెంటనే నిద్రపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రూట్స్ పెట్టుకొని మంచిగా తినేసాను అనమాట. జాగారం విషయానికి వస్తే నేను మా చిన్నక్క వన్ వరకే మాట్లాడుకుంటూ చేశాము. తర్వాత పడుకున్నాను అనమాట. ఎందుకంటే యాజ్ యూజువల్ వర్క్ వెళ్ళిపోవాలి కదా, నెక్స్ట్ డే నాకు వర్క్ ఉంది. సో అందుకే పడుకున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం please like and subscribe to my channel guys. Thanks for watching.